ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే,
తల్లి నువ్వు చేసిన కర్మలు నిన్ను బాధిస్తున్నాయా? స్వయంగా నేనే నీ ముందు మారువేషంలో నిలబడ్డాను, ఒక్కసారి గుర్తించి చూడమ్మా.
అని బాబాగారు ఎవరైతే ఈ క్షణం ఈ వీడియోని చూస్తూ నా బాధలన్నీ మాయం చేయి సాయి, నేను చేసిన కర్మలు తెలుసో తెలియకో చేశాను, నీ బిడ్డ తప్పు చేసింది అని మందలించి నాకు సంతోషకరమైన జీవితాన్ని ప్రసాదించు అని ఈ క్షణం ఎవరైతే కోరుతున్నారో వారందరికీ బాబా అందిస్తున్న ఈ సందేశం ఒక చిన్న కథ రూపంలో మనసు పెట్టి వినండి, తప్పేంటో తెలుసుకోండి. ఒక ఊరిలో రాఘవ, శ్యామల అనే భార్యాభర్తలుండేవారు. శ్యామల కుండలను తయారు చేస్తూ వాటిని అమ్మగా వచ్చిన డబ్బుతో తన ఇంటిని పోషిస్తూ ఉండేది. ఇదిలా ఉండగా రాఘవ శ్యామలకు కుండలు చేసే పనిలో ఏ విధంగానూ సహకరించేవాడు కాదు. పైగా శ్యామలకు ఎప్పుడూ దెప్పి పొడుపు మాటలతో అనేవాడు. ఈ కుండలు చేసే పనిని చాలా చులకనగా చూసేవాడు. ఒకరోజు శ్యామల భర్తతో ఇలా అంటుంది, ఏమయ్యా, ఊరికే అలా కొయ్యబారిన మనిషిలా కూర్చోకపోతే కొద్దిగా చెరువుదాకా పోయి మట్టి తీసుకుని రావచ్చు కదా. పొద్దస్తమానం అటూ ఇటూ తిరగకపోతే ఈ చిన్న సాయమైనా చేసి పెట్టొచ్చు కదా. అప్పుడు రాఘవ ఇలా అంటాడు, ఆపవే నీ మట్టిగోల, ఎప్పుడూ ఉండేది కదా, ఇప్పటికీ వంద సార్లైనా చెప్పి ఉంటాను ఆ మట్టి పని చేయడం నా వల్ల కాదు అని. ఇక ఆ పని చేయమని ఇంకెప్పుడు నా దగ్గర ఈ ప్రస్తావన తీసుకురాకు అని అంటాడు. హా, అందరి ఇళ్లలో మగవాళ్ళు పని చేసుకుంటూ ఉంటే ఆడవాళ్ళు ఇంటి పని మాత్రమే చేసుకుంటున్నారు. ఇక్కడ మాత్రం రెండు పనులు నేనే చేసుకోవాల్సి వస్తుంది. ఎంత చెప్పినా నీకు బుద్ధి మాత్రం రాదు కదా. అప్పుడు భర్త ఇలా అంటాడు, నువ్వు ఆ మాత్రం కుండలు తయారు చేస్తున్నావు అంటే ఆ విద్యని నేను నేర్పిందే కదా, అది మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు వాగుతున్నావే. నాకు ఆ పని చేయడం ఇష్టం లేదు అంతే. నేర్పింది నువ్వే కావచ్చయ్యా, కానీ ఇద్దరూ సంపాదిస్తేనే కదా నాలుగు కాసులు వెనక వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా మనకు పిల్లా జల్లా లేదు, రేపు వాళ్ళు గనక పుడితే ఈ పని చేయడం కష్టమవుతుంది. అప్పుడు నువ్వొక్కడివే చేయవలసి వస్తుంది. పిల్లలు పుట్టినప్పుడు చూసుకుందాం లేవే, అంతవరకు నన్ను ప్రశాంతంగా ఉండనివ్వు. నువ్వు తయారు చేసిన ఆ కుండలు రూపాయి చొప్పున అమ్మితే సాయంత్రం దాకా ఉండి అమ్మినా కూడా వాటి నుండి ఇరవై ఐదు రూపాయలు కూడా రావట్లేదే. ఇంత మాత్రానికి ఇద్దరమూ కలిసి చక్రం తిప్పాలా? అవసరం లేదు, నువ్వు తిప్పుతున్నావు కదా, తిప్పు తిప్పు చాలే. ఈ విధంగా శ్యామల భర్త శ్యామల చేసే పనికి ఎగతాళిగా మాట్లాడుతాడు.
అయ్యా
సంత పెట్టినప్పుడు మాత్రమే అయితే చాలా కష్టం కదా, అదే కుండలు ఊరూరు తిరిగి అమ్మితే రోజుకు రెండు వందల దాకా సంపాదించవచ్చు. ఇంట్లో కూర్చుని కబుర్లు చెప్పేదానికంటే ఒక్కసారి ఊరూరు తిరిగి వాటిని అమ్మి చూడండి, మీకే తెలుస్తుంది. ఈ విధంగా ఇద్దరి మధ్య వాదులాట ఎప్పుడూ జరుగుతూనే ఉండేది. రాఘవ మాత్రం ఎటువంటి పని చేసేవాడు కాదు. పైగా గాలిలో మేడలు కడుతూ కొంత పెట్టుబడి ఉంటే ఏదైనా పెద్ద వ్యాపారం చెయ్యాలి అనుకునేవాడు. ఇక శ్యామల రాఘవతో ఇలా అంటుంది, సరే సరే నేను చెప్పింది ఎలాగో వినవు, కానీ జాగ్రత్తగా చూసుకుని ఉండు. నేను మట్టి తీసుకురావడానికి చెరువు దగ్గరికి వెళుతున్నాను, అటూ ఇటూ వెళ్ళమాక అని చెబుతుంది. త్వరగా రావే, నేను ఎక్కువసేపు ఇక్కడ కూర్చోలేను, అలా బయటికి వెళ్ళి రావాలి అని అంటాడు. ఆ ఏదో ఊరేలే పని ఉన్నట్టు సరే వచ్చేదాకా కూర్చో, లేదంటే నువ్వే వెళ్ళి తీసుకురా. అలా శ్యామల మట్టి తీసుకురావడానికి బయలుదేరుతుంది. దారి మధ్యలో ఒక ఆవిడ ఇలా అడుగుతుంది, ఏమే శ్యామల, మట్టి కోసం వెళుతున్నావా తట్టాబుట్టా తీసుకుని? వాడు ఇల్లు కదలటం లేదా, నువ్వు మాత్రమే వెళుతున్నావే? ఇక శ్యామల ఇలా అంటుంది, ఆయన ఏం చేసినా చేయకపోయినా నాకైతే ఇది తప్పింది కాదు కదా పిన్ని, అంతా నా కర్మ, ఇలాంటి వాడు దొరకడం నా అదృష్టం బాధతో అంటుంది.
అని
అవునే, మీకు పెళ్లి కాకముందు శుభ్రంగా వాడు అన్ని పనులు చేసుకునేవాడు, నువ్వు వచ్చాకే వాడు ఇలా తయారయ్యాడు. అయినా కూర్చోబెట్టి బాగా మేపుతున్నావు కదా, ఇక వాడిలాగే తయారవుతాడు. అదేంటి పిన్ని అలా అంటావు, నేనెందుకు నేర్చుకున్నానో నీకు తెలుసు కదా. వేడి నీళ్లకు చల్లనీళ్లు తోడైనట్లు ఏదో కొద్దిగా సంపాదిస్తామనే ఆతృతతో ఇలా చేశాను అంతే. నేర్చుకున్నాక తీరా చూస్తే అంతా నా మీదే వదిలేసి ఊరికే బలాదూర్లు తిరుగుతున్నాడు. ఇప్పుడు ఆ పని చేయడం నాకు ఇష్టం లేదు అంటున్నాడు. ఏం చేస్తాం పిన్ని? ఏమోనమ్మా, ఏం చేస్తావో ఏమో, మునపటిలాగా వాడు మళ్ళీ పనిచేసే బాధ్యత మాత్రం నీదే. అలా ప్రతిరోజు ఇంట్లో పనితో పాటు మట్టి తెచ్చుకొని కుండలు తయారు చేసి సంతలో వాటిని అమ్మగా వచ్చిన డబ్బుతో శ్యామల తన కుటుంబాన్ని పోషిస్తూ ఉండేది. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత సంతలో కుండలు అమ్మే చోట ప్రక్కనే రాధా అనే యువతి పళ్ల వ్యాపారం చేస్తూ ఉండేది. తనతో శ్యామల ఇలా మాట్లాడుతుంది, ఏంటే రాధా, ఈరోజు వ్యాపారం బాగా జరిగినట్టుందే, ఆ డబ్బు సంచిని అన్నిసార్లు తీసి తీసి మళ్ళీ లోపలికి పెడుతున్నావు. సంపాదన సంగతి పక్కన పెడితే నువ్వు డబ్బు పెట్టే ఆ సంచి చాలా బాగుందే, నీకు నచ్చిందా అక్క? అయితే నువ్వే తీసుకో, మా ఇంటి ప్రక్కనే వీటిని తయారు చేసి అమ్ముతూ ఉంటారు, నేను ఇంకొకటి తీసుకుంటానులే అని శ్యామలకు డబ్బు పెట్టే ఆ సంచిని ఇస్తుంది. ఈ విధంగా నడుస్తున్న కాలంలో ఒకరోజు శ్యామల భర్తతో ఇలా అంటుంది,
ఈరోజు నాకు ఒళ్ళు బాగోలేదయ్యా, ఈరోజు బుధవారం కాబట్టి పక్క ఊరిలో సంత జరుగుతూ ఉంటుంది. కుండలన్నీ తీసుకెళ్లి అమ్మి పెట్టొచ్చు కదా అని అంటుంది. నీకెన్నిసార్లు చెప్పాలే, మళ్ళీ మళ్ళీ అదే ప్రస్తావన తీసుకొస్తున్నావు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ కుండలను నేను అమ్మను. నీకు ఒంట్లో బాగోలేకపోతే ఇంట్లో కూర్చో, నీకు కావలసింది డబ్బే కదా, నేను తీసుకొస్తాను. నువ్వు కంగారు పడకుండా విశ్రాంతి తీసుకో. అలా వెళ్ళిన రాఘవ సాయంత్రానికి తిరిగి వచ్చి శ్యామలకు కొంత డబ్బు ఇస్తాడు. ఇదిగో డబ్బు, ఇంత దానికి నువ్వు ఒక్కదానివే పనిచేస్తున్నట్లుగా చెప్పుకోవద్దు. అవునా, నువ్వు సంపాదించుకుని వస్తూ ఉంటే నేనెందుకు అడ్డుపడతానయ్యా? అయితే ప్రతిరోజు పనిచేసి ఇలా డబ్బులు ఎంతో కొంత తీసుకొస్తూ ఉంటే నేను తప్ప ఇంకెవరు సంతోషిస్తారు చెప్పండి. ఆ ఆగు ఆగు, ఇది రోజూ చేసే పని కాదే, కానీ అప్పుడప్పుడు తీసుకొచ్చి ఇస్తాను. సరేలే, ఏదో ఒకటి, మొత్తానికి నీకు పని చేయాలి అనే బుద్ధి పుట్టింది, నాకు అంతే చాలు అని శ్యామల కుండలు తయారు చేసి వాటిని అమ్ముతూ ఉండగా రాఘవ కూడా ఏదో ఒక పని చేసి డబ్బులు తెచ్చి ఇచ్చేవాడు. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత, ఏమైందండి మీకు, నాలుగు రోజుల నుండి మళ్ళీ పనికి వెళ్ళటం లేదు? అది కాదు లేవే, నిన్ననే పనికి వెళ్ళి వచ్చాను కదా, ఇక మూడు రోజులు అటువైపు రామాకు అన్నారు. నిన్న నువ్వు ఎక్కడికి వెళ్ళావండి? పనికి వెళ్ళలేదు కదా, ఊర్లోకి వెళ్ళి అలా కొద్దిసేపటికే తిరిగి వచ్చేశారు కదా. నువ్వు పనికి వెళ్ళినట్టు నాకైతే కనబడట్లేదు. మరైతే డబ్బు కూడా తెచ్చి ఇవ్వలేదే, ఏది ఆ డబ్బు అని అడుగుతుంది శ్యామల. అవును, నీకు ఇవ్వడం మర్చిపోయాను, ఇదిగో అని చెప్పి ఒక ఉంగరాన్ని ఇస్తాడు. ఏంటి, పని చేస్తే ఉంగరం ఇచ్చారా? నాకు తెలిసి పని చేస్తే ఈ చుట్టుప్రక్కల ఎవరూ కూడా బంగారం ఇచ్చేవాళ్లే లేరే. ఇది నీకు ఇచ్చింది ఎవరు? నాకెందుకో అనుమానంగా ఉందయ్యా, నిజం చెప్పండి. ఏముంది, షావుకారి దగ్గర సమయానికి డబ్బు లేకపోవడంతో నా పనితనానికి మెచ్చి బంగారమిచ్చాడే, అందులో నాకైతే తప్పేం కనబడటం లేదు అని రాఘవ కప్పిపుచ్చుకుంటాడు. నువ్వు వెళ్ళింది కేవలం ఒకే ఒక గంట, ఇంతలోనే అంత పని ఏం చేశావు? దానికి ఆ సావుకారు బంగారం ఎందుకిచ్చాడు? కొంపతీసి దొంగతనం చేసింది కాదు కదా? ఏంటే ఇన్ని పిచ్చి ప్రశ్నలు వేస్తున్నావు? ఇలాంటి పిచ్చి ప్రశ్నలు వేసి నన్ను చంపమాకు. పని చేస్తే ఎందుకు చేశావు అంటావు, పని చేయకపోతే ఎందుకు చేయలేదు అంటావు. ఏం చేయాలో చెప్పు. నువ్వు అనుకున్నట్టు నేను దొంగతనం చేయలేదు. సరేలే, నువ్వు చెప్పింది నమ్ముతానులే. ఇదిగో ఒకటి మాత్రం చెబుతాను విను, దయచేసి దొంగతనాలు ఇలాంటి పనులు మాత్రం చెయ్యకయ్యా. నువ్వు ఖాళీగా కూర్చున్నా కూడా నేను పోషించగలను. ఇలాంటి తప్పుడు పనులు మాత్రం ఎప్పటికీ చేయవద్దు. సరే, నేను మట్టి తేవడానికి వెళుతున్నాను, ఇల్లు జాగ్రత్త. అలా మళ్ళీ చెరువుకి మట్టి తేవడానికి వెళుతుంది శ్యామల. అప్పుడు ఆ పెద్దావిడ మళ్ళీ కనిపించి ఇలా అడుగుతుంది, ఏమే శ్యామల, ఈ మధ్య మీ ఆయన కనబడటమే లేదు, ఎక్కడైనా పనికి వెళుతున్నాడా ఏమి? అవును పిన్ని, వెళుతున్నాడు. బయట పనికైతే వెళతాడంట, కానీ ఈ కుండలు పని మాత్రం చేయను అంటున్నాడు. అసలు ఏం పని చేయకుండా కూర్చునేదానికంటే ఏదో ఒక పనికి వెళుతున్నాడు కదా, దానికి సంతోషించవే. అవునవును పిన్ని, చచ్చినోడి పెళ్లికి వచ్చిందే కట్నం అన్నట్టు ఏదో ఒకటి సరిపెట్టుకోకపోతే ఏం చేస్తాం చెప్పు పిన్ని, సరే ఉంటా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత, ఒసే శ్యామల, నేను పనిలోకి వెళ్ళి వస్తానే. ఆ వెళ్ళిరండి, చీకటి పడేలోపు సాయంత్రం తొందరగా వచ్చేయండి. అలా పని ముగించుకుని రాఘవ సాయంత్రానికి తిరిగి వస్తాడు. ఈరోజు బాగా అలసిపోయానే, ఎంతో కష్టపడితే కానీ ఈ మాత్రం సొమ్ము దొరకలేదు. ఇదిగో డబ్బు, ఇందులో ఉన్నవి తీసుకో. అమ్మో అమ్మో, నేను అనుకున్నదే నిజమైంది. నువ్వు దొంగతనాలు చేయడానికి అలవాటు పడ్డావన్నమాట. పైగా నా దగ్గర పనిచేసి డబ్బు తీసుకొస్తున్నట్లు అబద్ధాలాడావు. నేను దొంగతనం చేయడమేంటే? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడమాకు. నేను నిజంగానే పనిచేసి తీసుకొచ్చిన డబ్బు ఇది. ఆ నువ్వు ఏం పని చేశావో నాకు ఇప్పటికే అర్థమైపోయిందండి. ఇది రాధ డబ్బు సంచే. అంటే నువ్వు రాధ దగ్గర డబ్బులు కొట్టేశావన్నమాట. పాపం, అది రోజంతా పళ్ళ వ్యాపారం చేసి ఎంతో కష్టపడి దీనిని కూడబెట్టుకుని ఉంటుంది. అలాంటి డబ్బుని నువ్వు దొంగతనం చేసి తీసుకొస్తావా? అప్పుడు రాఘవ ఇలా అంటాడు, నేను చెప్పింది వినవే, నేను దొంగతనం చేయలేదు, అది రాధది కాదు, నేను కష్టపడి తెచ్చింది. అయినా రాధా డబ్బు సంచే అని నువ్వెలా చెప్పగలవు చెప్పు? అలాంటి డబ్బు సంచే రాధ నాకు కూడా ఇచ్చింది కాబట్టి అందులో డబ్బులు దాచుకోవడానికి అలాంటి సంచే నాకు రాధ ఇంకొకటి ఇచ్చింది. కావాలంటే నా దగ్గర ఉంది, మీరు చూడండి అని శ్యామల తన దగ్గర ఉన్న డబ్బు సంచిని చూపిస్తుంది. అప్పటికి ఇక నిజం ఒప్పుకోక తప్పలేదు అని రాఘవ, అవును నేను దొంగతనం చేసి తీసుకొచ్చాను, అయితే ఏంటి నీకు కావలసింది? డబ్బు తీసుకొచ్చాను కదా, నేనెలా తెస్తే నీకేంటి? అదంతా నీకు అనవసరం. నీకు అలా మాట్లాడడానికి సిగ్గుగా లేదా అయ్యా? ఎవరో కష్టపడి సంపాదించిన డబ్బుని నువ్వు దొంగతనం చేయడానికి నీకు చేతులెలా వచ్చాయి? అది ఎంత పాపమో తెలుసా? ఇక మాట్లాడకుండా నేను చెప్పినట్టు చేయండి అంతే. దీనిని ఎలాగో అలాగా రాధకి సంతలో దొరికింది అని తిరిగి ఇచ్చేస్తాను. ఇంకెప్పుడు ఇటువంటి దొంగతనాలు చెయ్యను అని నాకు మాట ఇవ్వండి. నువ్వు ఖాళీగా కూర్చున్నా పర్వాలేదు, కానీ ఇలాంటి పనులు చేస్తే మాత్రం నేను ఊరుకోనయ్యా. ఏం చేయమంటావే? కుండల వ్యాపారం నా వల్ల కాదు. నాకు ఏదైనా పెద్ద వ్యాపారం చేయాలని ఉంది. ఈ చాలీ చాలని సంపాదనంటే నాకు నచ్చడం లేదు. వ్యాపారం చేద్దాము అన్నా కూడా పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టాలి. మా అమ్మా నాన్న నాకు ఏమిచ్చి వెళ్ళలేదు. ఏం చేస్తాం చెప్పు? అందుకే ఈ పని చేస్తున్నాను. నువ్వు వ్యాపారం చెయ్యాలి అంటే ముందు దానికి కావలసిన డబ్బుని నువ్వే సమకూర్చుకోవాలి. నీ కష్టంతో నువ్వు సంపాదించి సమకూర్చుకోవాలి. నీకు వచ్చిన కుండల తయారీలో రకరకాలుగా కుండలు తయారు చేసి ఎక్కువ డబ్బుకు అమ్మవచ్చు. వచ్చిన విద్యని వదిలేసి ఏదో చెయ్యాలి అనుకోవడం నీ భ్రమ అవుతుంది. మేఘాలు వచ్చాయి అని కుండలో నీళ్లు వంపుకున్నట్టుంటుంది నువ్వు చేసే పని. అయినా దొంగతనం చేసి వ్యాపారం చేయాలి అన్న నీ ఉద్దేశం ఏంటయ్యా? అది కాదే, నీ పోరు పడలేక ఎంతో కొంత డబ్బు తీసుకొద్దామని ఈ పని చేస్తున్నానంతే. అయితే నాకు కావలసిన వ్యాపారానికి డబ్బు సమకూర్చు. సరేలే, ఏదో ఒకటి చేద్దాం, కానీ ఇంకెప్పుడు ఇలాంటి దొంగతనాలు చేయమాకు, నువ్వు ఇంటి పట్టునే ఉండు. అలా ఎంత చెప్పినా పట్టించుకోకుండా రాఘవ అప్పుడప్పుడు చిన్న చిన్న దొంగతనాలు చేస్తూనే ఉండేవాడు. కానీ ఏమాత్రం శ్యామలకు అనుమానం రాకుండా చేసేవాడు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత వాళ్ళ ఊర్లోకి ఒక సాధువు వస్తాడు. అప్పుడు ఆ పెద్దావిడ శ్యామల వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి ఇలా అంటుంది, మన ఊర్లోకి ఒక సాధువు వచ్చాడు శ్యామల, చాలా మంచి వ్యక్తి అంట, అందరూ ఏదో ఒకటి తీసుకొచ్చిస్తున్నారు, నువ్వు కూడా కుండలో నీళ్లు తీసుకెళ్లి రోజు అక్కడ పెట్టి రావచ్చు కదా, ఎంతో పుణ్యం దక్కుతుంది. నాకు ఆ సాధువుల మీద పెద్దగా నమ్మకం లేదు పిన్ని, ఒక కుండెడు నీళ్లు పెద్ద భాగ్యమేమిటి, నేను రేపటి నుంచి ఆ సాధువు ఉన్నంతకాలం ఒక కుండెడు నీళ్లు పెట్టి వస్తానులే, నువ్వు నమ్ముతావో నమ్మవో అది నీ ఇష్టం తల్లి, నేను ఆ సాధువు విన్నది అతను ఎంతో మహిమగలవారని చెప్పారు, మనసులో నువ్వు ఏమనుకున్నా సరే అతను గ్రహిస్తాడంట. సరేలే, ముందు నీళ్లు తీసుకెళ్లి పెట్టిన తర్వాత జరగాల్సిందంతా జరుగుతుంది, ఆ భగవంతుడు చూసుకుంటాడు. అలా ప్రతిరోజు ఆ సాధువు దగ్గర నీళ్లు పెట్టడం మొదలు పెడుతుంది శ్యామల. అలా నాలుగు రోజులు గడిచిన తర్వాత ప్రతిరోజు నీళ్లు పెట్టడం గమనించిన ఆ సాధువు, ఏమ్మా నా కోసం ప్రతిరోజు నీళ్లు పెడుతున్నావు, చాలా సంతోషం తల్లి, నిన్ను ఆ భగవంతుడు చల్లగా చూడాలి, మీలాంటి స్వాముల వారికి సేవ చేసుకుంటే మా బ్రతుకులు కొద్దిగా అయినా మారుతాయి అన్న ఉద్దేశంతో స్వామి, తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ పోతాయి అని ఇలా రోజు నా వంతుగా నీళ్లు పెడుతున్నాను. ఏమైనా సరే నువ్వు చేస్తున్న పని నాకు బాగా నచ్చిందమ్మా, నీకు ఏదైనా సమస్య ఉంటే చెప్పు, నా వంతుగా నేను చేయాల్సింది చేస్తాను అని ఆ సాధువు అనగా, అన్నీ తెలిసిన మీరే ఇలా అంటే ఎలా స్వామి, నేను ప్రత్యేకంగా చెప్పేదేముంది, అంతా మీ దయ అని శ్యామల అనేసరికి, మీ ఆయన మంచి చేత పని తెలిసిన వాడే, కష్టపడి పనిచేస్తే చాలా సాధిస్తాడు, కానీ అతను వక్ర మార్గంలో వెళుతున్నాడు. నువ్వు అనుకున్నట్టు మీ ఆయన ఇంకా దొంగతనాలు మానలేదమ్మా. అవునా స్వామి, నేను అన్నీ మానేశాడు అనుకున్నాను, ఇంతవరకు నన్ను నమ్మించి వస్తున్నాడు, ఇంకా దొంగతనాలు మానలేదన్నమాట. మరి దీనికి పరిష్కారం ఏమైనా చెప్పగలరా స్వామి? అతనికి కావలసిన ధనం నేను ఇస్తాను అని చెప్పి నా దగ్గరికి తీసుకురామ్మా ఒక్కసారి. అలా మరుసటి రోజు రాఘవాని తీసుకుని సాధువు దగ్గరికి వస్తుంది శ్యామల. స్వామి, ఇతనే మా ఇంటాయన, మీరు అతనికి డబ్బు ఇస్తానని చెప్పి తీసుకొచ్చాను, ఇక నువ్వు వెళ్ళమ్మా, మీ ఆయన కొద్దిసేపటి తర్వాత తిరిగి వస్తాడులే. నమస్కారం స్వామి, మీరే నా వ్యాపారానికి సహాయం చేయగలరు. నీ వ్యాపారానికి ఎంత డబ్బు కావాలో చెప్పు నాయనా. నాకు ఒక పదివేల రూపాయల వరకు ఖర్చవుతుంది స్వామి. సరే నాయనా, నువ్వు అడిగినట్టుగానే తప్పకుండా ఆ డబ్బుని నేను సమకూరుస్తాను. అయితే నాకు తిరిగి ఇస్తావు అన్న నమ్మకం ఏమిటి?
నీ దగ్గర తాకట్టు పెట్టడానికి ఏమైనా ఉన్నాయా? నేను ఇవ్వడానికి నా దగ్గర ఏమీ మిగలలేదు స్వామి. మా అమ్మా నాన్న కూడా ఎటువంటి ఆస్తి ఇవ్వకుండా వెళ్ళిపోయారు. అవునా, అయితే నీ దగ్గర తాకట్టు పెట్టడానికి ఏమీ లేదన్నమాట. పోనీ మీ అమ్మా నాన్న ఇచ్చింది నాకు తాకట్టు పెట్టి నువ్వు అడిగిన సొమ్ముని తీసుకెళ్ళు నాయనా. మీకు ఇంతకు ముందే చెప్పాను కదా స్వామి, మా అమ్మా నాన్న నాకంటూ ఏమీ ఇవ్వలేదు అని. సరే అయితే నీ శరీరం నుండి నీ కుడి చేయిని వేరు చేసి ఇక్కడ పెట్టి పదివేల రూపాయలు తీసుకెళ్ళు. అదేంటి స్వామి, శరీరంలోని భాగాన్ని అలా ఎలా వేరు చేసిస్తాను? ఇవ్వడం కుదరదు. అయితే నువ్వు అడిగినట్టుగానే దానికంటే రెండు రెట్లు ఇరవై వేలు ఇస్తాను. నీ రెండు కళ్ళు తీసి నా ముందర పెట్టు. స్వామి, మీరు ఎంత డబ్బు ఇచ్చినా నా ఒంట్లోని ఏ అవయవము కూడా ఇవ్వడానికి సిద్ధంగా లేను. మరి మీ అమ్మా నాన్న ఇచ్చినవి ఏవీ లేవు అన్నావే, ఇంత విలువైన దేహాన్ని నీకు ఇచ్చారు కదా, పైగా నీ భార్య చెప్పినట్టు మంచి చేతి విద్యని కూడా నేర్పించారు. ఇంతకు మించి ఇంకేం కావాలి నీకు? అన్నీ నీ దగ్గరే పెట్టుకుని ఎవరో ఇవ్వాలని ఇక్కడి దాకా వచ్చావు. నీ దగ్గర ఉన్న అవయవాలను సద్వినియోగపరుచుకుని నువ్వే వేరొకరికి ఇచ్చే స్థాయికి ఎదుగుతావు అని ఆ స్వామీజీ చెప్పేసరికి, నా కళ్ళు తెరిపించావు స్వామి, మీకు చాలా కృతజ్ఞతలు. నేను ఇంకెప్పుడూ దొంగతనాలు చేయను. నా కష్టార్జితంతోనే నా జీవితాన్ని కొనసాగిస్తాను. నన్ను ఆశీర్వదించండి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా బుద్ధి తెచ్చుకున్న రాఘవ తన తల్లిదండ్రుల నుంచి నేర్చుకున్న విద్యతో త్వరలోనే ఉన్నత స్థాయికి చేరుకుంటాడు. ఆ తర్వాత రాఘవ స్వామీజీకి మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకుంటాడు. చూశారు కదా, ఈ కథ ద్వారా మనకు బాబాగారు అందిస్తున్న గొప్ప సందేశం అందరికీ అర్థమైందనుకుంటాను. నువ్వు చేసిన కర్మలు నిన్ను బాధిస్తున్నాయి అని బాధపడుతూ కూర్చుంటే నీ ఇష్ట ఆరాధ్య దైవం ఏదైతే ఉందో ఆ భగవంతుడు తప్పకుండా నీ కళ్ళు తెరిపిస్తాడు. ఏదో ఒక రూపంలో వచ్చి, తల్లి నువ్వు తప్పు చేస్తున్నావు, ఇది ఇలా చేయాలి, అది అలా చేయాలి, నువ్వు ఇలా చేస్తేనే నీ జీవితం బాగుంటుంది అని ఆ భగవంతుడు మనకు సూచనలను అందిస్తాడు. ఆ సూచనలను గనక మనం గుర్తించినట్లయితే తప్పకుండా మనం మంచి దారిలో నడవడానికి సిద్ధపడతాం.
ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.